Action. అందరికీ నమస్కారం. నా పేరు రామచంద్ర, నేను పటాన్చెరు నుండి వచ్చాను. ఇక్కడ సినిమా షూటింగ్ ఆడిషన్ జరుగుతుందని. ఈరోజు బెట్టింగ్ యాప్ ఆడుతుంటే ఎంతమంది పిల్లలు చనిపోతున్నారో ఒక తండ్రి మరియు కొడుకు బాధని ఈరోజు మీకు ఒక ఆడిషన్ ద్వారా తెలియజేస్తాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి, నేను మెదక్ నుంచి వచ్చాను.
ఏమే వాడు వచ్చాడా? ఓహో, ఇంకా రాలేదా? ఆ డైలీ ఎక్కడికి వెళ్తున్నాడు వాడు? కాలేజ్కా? ఓకే, చూస్తాలే వన్ టైం. ఇంకా రాలేదేంటి? టైం అయిపోతుంది, వీడు సెవెన్ సెవెన్ అవుతుంది, వీడు ఇంకా రావట్లేదు. వీడు రోజు ఏడికి వెళ్తున్నాడు వీడు? రా ఆగరా. డైలీ ఎక్కడికి వెళ్తున్నావురా నువ్వు?
కాలేజ్కి వెళ్తున్నా నాన్న.
కాలేజ్కి వెళ్తున్నావు అంటే ఈ టైం వరకు ఏం చేస్తున్నావు నువ్వు?
బస్ లేట్ అయింది.
బస్ ఎట్లా లేట్ అవుతుందిరా? అందరికి ఫైవ్ ఓ క్లాక్కి బస్ అవుతా, నీకు ఫైవ్ తర్వాత బస్సారా? ఏం చేస్తున్నావురా నువ్వు?
ఏం చేస్తలే నాన్న.
ఇంకేం చేస్తున్నావు? నాకు కొంచెం బయట వేరే విషయం తెలుస్తుందిరా.
ఏ విషయం నాన్న?
నువ్వేదో బెట్టింగ్ ఆడుతున్నావు అంట కదా బయట, నీ ఫ్రెండ్స్ అందరు చూసి నువ్వు కాలేజీకి రావట్లేదు అది అని చెప్పి చెప్తున్నారు చాలామంది.
ఏ
మరి
ఏ నేనేం ఆడుతున్నా నాన్న? ఏం ఆడతలే నేను.
ఆడుతున్నావు అంటారా? ఇప్పుడు సమాజం ఎట్టుందో తెలుసా? నీకన్నా చాలా ఘోరంగా తయారైపోయింది సమాజంలో. నువ్వు బాగానే ఉంటావు, నువ్వు చేసే పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసా? అక్కడ అమ్మని నాన్నని ఇద్దరిని భయపెట్టించినట్టు ఉంటుంది నువ్వు చేసే క్యారెక్టర్. అర్థమవుతుందా? ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం లేదు నాన్న, అలా వంద రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు వచ్చింది, అందుకనే మళ్ళీ ఆడుతున్నా.
అదేరా సమాజం సంకనాకిపోతుంది దానికే. నీకు అర్థమవుతుందా? తల్లిదండ్రులు కష్టపడి సంపాదించి అరే నా కొడుకు ప్రయోజకుడు కావాలని చూస్తే నువ్వు కాలేజీకి వెళ్తున్నా అని చెప్పి మాకు అబద్ధం చెప్పి ఎక్కడికి వెళ్ళి బెట్టింగ్లు ఆడుతున్నావు. ఆడటం కరెక్టా? నువ్వు చదువుకోవడానికి వెళ్తున్నావా లేదంటే బెట్టింగ్లు ఆడటానికి వెళ్తున్నావా?
చదువుకోనికి వెళ్తున్నా.
నీకు రేపు పొద్దున ఏమన్నా అయిందనుకో ఎవడు పెట్టడరా. నువ్వు కష్టపడి చదువుకోవాలి. చదువుకొని సంపాదించుకుంటే రెండు రూపాయలు వస్తేనే కదరా రేపు పొద్దున నీకు వచ్చే భార్య కూడా పోషిస్తుంది. ఈరోజు నిన్ను ఎలా పోషిస్తున్నారా నేను? చదువుకోనే కదరా నువ్వు ప్రయోజకుడి కావాలి. ఏంట్రా నీ బాధ చెప్పు.
సరేలే నాన్న, ఇంకోసారి చేయను.
అలా కాదురా, రేపేమన్నా అయిందనుకో అమ్మ నేను ఎంత బాధపడతాంరా. రేపు నువ్వు ఏమన్నా అయిందనుకో ఎట్లుంటుందిరా సమాజంలో పరువు, అందరి సమాజంలో పరువు పోద్దిరా. దయచేసి ఇప్పటి నుండి చదువుకోరా నాన్న, నా మాట ఏంట్రా, ఇప్పటి నుండి చదువుకో.
సరే నాన్న, సరే సరే.
అర్థమవుతుందా? ఇప్పటి నుండి బెట్టింగ్లోకి వెళ్ళండి. దయచేసి ఒక విషయం చెప్తా చూడు నాన్న, ఈ బెట్టింగ్లు ఆడడం వల్ల చూడండి, ఈ బెట్టింగ్లు ఆడడం వల్ల చాలామంది పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు, చాలామంది స్నేహితులు అందరూ బెట్టింగ్ యాప్లు ఆడి చనిపోతున్నారా, ఆ డబ్బులు రావట్లేదు. అలాంటిది నువ్వు ఇలా చేసావనుకో రేపు ఎవడురా నా పరువు మొత్తం పోద్దిరా. దయచేసి అందరూ ఎవ్వరు ఆడకండి, దయచేసి చెప్తున్నాను. Thank you, thank you very much.